దుఃఖం నుండి బయటపడడానికి చాలా హజరత్ యూనుస్ అలైహిస్సలాతు వస్సలాం వారి గురించి కూడా మనం ప్రస్తావన చేయాలి. అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, హజరత్ యూనుస్ అలైహిస్సలాం ఆయన కూడా తౌబా చేశారు. అల్లాహ్ తౌబా చేసి దుఃఖం నుండి బయటపడ్డారు. ఆయన ఏం చేశాడు? అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు సూరా అంబియాలో, వజన్నూన ఇద్ దహబన్ ముగాజిబన్ ఫజన్న అల్లా నఖదిర అలై ఫనాదా ఫి జులుమాతి అల్లా ఇలాహ ఇల్లా అంత్ సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. యూనుస్ అలైహిస్సలాం ఇజ్ దహబన్ ముగాదిబన్, కోపం వచ్చేసింది తన జాతి మీద, వాళ్ళని శపించేసి వెళ్ళిపోయాడు ఆయన అక్కడి నుంచి. నేను వాడిని పట్టుకోలేను అనుకున్నాడు. ఫనాదా ఫి జులుమాత్, కానీ నేను పట్టుకున్నాను. చేప కడుపులో వెళ్ళిపోయింది. ఆ చేప లోపలికి వెళ్ళిపోయింది. ఎక్కడికి? సముద్రపు అట్టడుగుకు వెళ్ళిపోయింది ఆ తిమింగలం. లోపలికి చేప వెళ్ళగానే అట్టడుగున్నటువంటి ఇసుక రేణువులు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నాయి? అల్లా పవిత్రతను కొనియాడుతున్నాయి. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్ విన్నాడు ఆయన చేప కడుపులో. ఇంత భయంకరమైనటువంటి నిశ్శబ్దం ఆవరించి ఉంటుంది సముద్ర గర్భాలలో. అది కూడా చేప కడుపులో. దుఃఖం, బయటపడలేడు, కానీ బతికే ఉన్నాడు. నాచు మొక్కలు, సముద్రంలో ఉన్న చిన్న చిన్న నాచు మొక్కలు సుబ్హానల్లాహ్ సుబ్హానల్లాహ్ అని అల్లాహ్ను స్మరిస్తున్నాయి. అది విని రియలైజ్ అయ్యి వెంటనే లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక్ ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్, అల్లాహ్ నేనే పాపాత్ముని, నువ్వు పరిశుద్ధుడవు, నీ తప్ప వేరే ఆరాధ్యుడు లేవు అని ఎప్పుడైతే అల్లాహ్ను మొరపెట్టుకున్నాడో వెంటనే అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, ఫస్తజబ్నా లహు, అతని యొక్క మేము చేసినటువంటి మొరను మేము ఆలకించి నేను అంగీకరించాను అతని పశ్చాత్తాపాన్ని. వనజ్జైనాహు మినల్ గమ్, అతనికి మేము అతని దుఃఖం నుండి మేము విమోచనాన్ని కలిగించాము, విముక్తిని ప్రసాదించాము. వనజ్జైనాహు మినల్ గమ్ వకదాలిక నుంజిల్ ముమినీన్, అతనికే కాదు ప్రతి విశ్వాసికి మేము ఇదే విధంగా అతని యొక్క దుఃఖాల నుండి మేము బయటికి తీస్తామంటున్నాడు అల్లాహ్ తబారక్ వ తఆలా. కాబట్టి మనము అల్లాహ్ను క్షమాభిక్ష కోరుకోవాలి. అందుకే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? ఈ వాక్యం తర్వాత ప్రవక్త గారు తఫ్సీర్ ఏం చెప్పారు? యూనుస్ అలైహిస్సలామే కాదు, ప్రళయం వరకు ఏ విశ్వాసి అయినా ఈ దువా చదివి అల్లాహ్ను క్షమాభిక్ష కోరుకుంటే అల్లాహ్ అతనికి దుఃఖం నుండి విమోచనాన్ని కలిగిస్తాడు, విముక్తిని ప్రసాదిస్తాడని ప్రవక్త గారు చెప్పారు.